Good morning everybody, I'm Dr. Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే. చాలామంది సార్ ప్రపంచవ్యాప్తంగా డిప్రెషను, మానసిక రుగ్మతల్లో డిప్రెషన్ అనే వ్యాధి అత్యంత ఎక్కువగా మనకు కనిపిస్తుంది, ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తుంది. ఆడ మగ ఈ లింగ భేదం లేకుండా సమానంగా కూడా కనిపిస్తూ ఉంది. మరి ఈ డిప్రెషన్ని ఎర్లీగానే ముందుగానే కనిపెట్టడం ఎట్లా, గుర్తించి వాళ్ళకి వైద్య చికిత్స చేయిస్తే మంచిది కదా, అనేక ఆత్మహత్యలు నివారించవచ్చని మీరు చెప్తూ ఉంటారు కదా, ఎలా గుర్తించాలి అంటే డిప్రెషన్ మామూలుగా అప్పటిదాకా ఉన్న వ్యక్తి సడన్గా ఉదాసీనంగా డల్గా అయిపోతాడు, ఏదో కోల్పోయినట్లుగా ఉంటాడు, లేని అంటే అకారణమైన భయం, ఆందోళన, కంగారు, దిగులు, ఏడుపు, నిరాశ, దుఃఖం, విరక్తి, ఆత్మహత్య తలంపులు ఇలాంటివి కూడా కనిపిస్తూ ఉంటాయి. ఆ డల్నెస్, విత్డ్రాయల్ సిమ్టమ్ని చూసి వీడింతేలే, ఎప్పుడు ఎప్పుడు మన్ను తిన్న పాములా ఉంటాడని ఉదాసీనంగా వదిలేయకుండా అది ఆత్మహత్య స్థాయికి డిప్రెషన్ పెరగకుండా ఇమీడియట్గా మానసిక వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళి ఆ వైద్యం చేయిస్తే అనేక డిప్రెషన్స్ని నివారించవచ్చు, వైద్యం చేయవచ్చు, అనేక ఆత్మహత్యల్ని నివారించవచ్చు, మరి అనేక కుటుంబాలకి ఎంతో సహాయం చేయొచ్చు. సో తస్మాత్ జాగ్రత్త, డిప్రెషన్ గురించి ఎప్పుడు కేర్ఫుల్గా ఉండండి. మీ Dr. Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే.